హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేమైతే ఇంకా మొన్న పప్పు అన్నాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. పిల్లలందరూ అయితే గుంపులు గుంపులుగా ఉన్నారు. ఇంకా పని చేయడానికి పిల్లలు అయితే వచ్చారు. అక్క వీడియో తీ అక్క పని చేస్తామని చెప్పేసి. అలానే మా అక్కాయి ఈ పిల్ల, నేను మా అక్కాయి కూతురు అంట్లు కడిగితే ఇంక ఈ అమ్మాయి నేను ఇంక ఇంట్లో పెడతా ఉన్నాము. ఇంకా చిన్న పిల్లల చేత మా చేసి పని చేస్తున్నారు అది అని మాకండి. ఇంక వీళ్ళంతా మా పల్లెటూరులో అంతా వీడియో తీయటానికి సందడి సందడిగా పిల్లలు వస్తూ ఉంటారు. కంట్లో అయితే కడిగేసాం, ఇంట్లో పెట్టాలి. పల్లవి, ఈ అమ్మాయి పేరు వచ్చేసి పల్లవి అండి. నేను మా అక్కాయి కూతురు అంట్లు కడిగేస్తే ఇంకా ఈ పిల్లని కొంచెం రామ్మ వీడియో తీద్దాం, ఇది ఎట్లా పెడదాం అంటే వచ్చింది. ఇలా పెట్టు. సరేనండి, ఇంకా అన్నం అయితే పోయినేసాను. కర్రీ అయితే బంగాళదుంప కొంచెం స్పెషల్గా చేయమన్నాడు బావ. టమాటాలు వాటిలో వేయటం ఎందుకులే రాజీ, కొంచెం పచ్చిమిరపకాయల్లో వాటిలో నూరి తాలింపు పెద్దాము అని చెప్పేసి ఇంక నేను చేస్తున్నాను. అలాగైతే కొంచెం పిల్లలు కూడా తింటారు కదా. త్వర త్వరగా అయితే అన్నం అయితే ఉడికేసింది. కర్రీ కూడా చేసేసుకొని ఇంక ఇంట్లో బట్టలు అన్నీ మడత పెట్టాల్సినవి బట్టలు మడతేసి ఇంకా మా అక్కాయి కూతురు అయితే ఇంకా అక్కడైతే బట్టలు నానబెడతా ఉందండి. త్వర త్వరగా ఇంకా బట్టలు కూడా ఉతికేసుకుందాం. పొద్దునైతే ఇంకా షాప్లో పని ఇంక వాటి పని సరిపోయలేక ఎండబడేలేక అసలు కొల్లంగా లేదండి బట్టలు ఉతకడానికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే బట్టలు ఉతుకుతున్నాను. మళ్ళీ రేపంతా ఇంకా అన్నయ్య బొప్పన్నాలు, ఆ కుకింగ్ వీడియో ఆ కుకింగ్ వీడియో ఇంకా కూరగాయలు కట్ చేయటం అయ్యే సరిపోతాయి. అందుకని ఇంక ఈ నైట్ పని చేసుకుంటే మార్నింగ్ మనకి సింపుల్గా ఉండిద్ది. ఓరమ్మే ఫ్రెండ్స్, ఇప్పుడు శుభ్రంగా స్నానం చేయాలంటే నీళ్ళు పోయిన పెట్టేసి త్వర త్వరగా కర్రీ చేయటం, పిల్లలు స్నానం చేపించి గోరింటాకు కూడా కోసుకొచ్చుకున్నారు. గోరింటాకు వేసేవని మా అక్క కూతురు అండి, మూడే అమ్మాయి. ఇంకా గోరింటాకు కూడా తెచ్చుకున్నారు. మా ఇంట్లో పల్లెటూరులో పెళ్ళి అంటే చాలా సంతోషం అండి అసలుకి. ఇదిగోండి గోరింటాకు తెచ్చుకున్నారు. గోరింటాకు పెట్టుకోవాలి. ఇలా పిల్లలందరూ ఇంకా ఎర్రంగా గోరింటాకు పెట్టేసుకుంటారు. సుహాసిని గోరింటాకు అంతే చూస్తుంది. ఇంకా త్వర త్వరగా ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి గోరింటాకు అనేది. ఇంకా అందరం గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఆనకాయలు సందడి సందడిగా ఉండబోతుంది, చూసేద్దాం మరి. అన్నం వచ్చేసి ఉడుకుతూ ఉంది. ఇంకా కర్రీకి ఏమో బంగాళదుంప ఉడకబెట్టానండి. ఇంకా బాగా ఉడుకుతూ ఉన్నాయి, మూత పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడే ఇంకా కల్లుప్పు వేసి అనమాట. నేను త్వర త్వరగా ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు మొత్తం ఉన్నాయి కదండి, అవైతే మడత పెట్టేసుకొని సెల్ఫ్లో సర్దేసుకోవాలి. ఇంక ఈ బెడ్షీట్ మొత్తం ఇదిలిచ్చేసుకొని ఇంకా శుభ్రం కసువ యూజ్ చేసుకోవాలండి. అండి ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయింది. ఇంక పిల్లలు మధ్యాహ్నం ఇంకా గోరింటాకు కోసుకొచ్చుకున్నారు. ఇంక మిక్సీ అయితే పడుతున్నాను. ఇంకా ఇంకా గోరింటాకులోకి కొంచెం పంచదార, నిమ్మకాయ రసం, మజ్జిగ ఇంకా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చాలా ఉంది కదా, కొంచెం కొంచెంగా పట్టేసుకుందాం. గోరింటాకు వేసుకున్న తర్వాత కొంచెం పెరుగేసుకొని పంచదార వేసుకోవాలి. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత చింతపండు వేసుకొని మొత్తం మెత్తంగా పట్టేసుకుందాం. ఓకే అండి, మనకు అన్నం అయితే బాగా ఉడికేసింది కదా, ఇంకా బంగాళదుంప కూడా ఉడుకుతున్నాయండి. బంగాళదుంప ఉడికిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను చూడండి. గోరింటాకు మొత్తం మిక్సీ పట్టేసినట్లే అండి. చేయి చూడు ఎట్టొచ్చిందో ఎర్రంగా, తోడినందుకే మిక్సీ గిన్నెలో తోడినందుకే చెయ్యి అంత ఎర్రంగా వచ్చింది. మా అమ్మాయి నెయిల్ పాలిష్ చేసుకుంటుంది. ఇంకా పిల్లలందరూ గోరింటాకు పెట్టుకోవాలి. సుహాస్ని నిద్రపోయిన తర్వాత నేను సుహాస్ని పెడతానండి. పచ్చిమిరకాయలు నూరుకుందాం. బంగాళదుంప అయితే ఉడుకుతున్నాయి కదా, పచ్చిమిరపకాయలను చిన్నుల్లిపాయలు అయితే నూరుకుందాం అండి దగ్గరకు రా. ఇంకా పచ్చిమిరపకాయలు, చున్నుల్లిపాయలు ఇంకా అవన్నీ వేసుకొని నూరేసుకోవాలి. కల్లుప్పు ఏదమ్మాయి? ఇంకా టేస్ట్ సరిపడా కల్లుప్పు, అలానే జీలకర్ర కూడా వేసుకొని నూరుకోవాలి. ఇంక ఇవన్నీ మెత్తంగా నూరేసుకున్న తర్వాత తాలింపు వేసేటప్పుడు చూపిస్తానండి. ఇంకా ఇది మొత్తం అయితే మెదిగిద్ది కదండి, ఇంకా తోడేసుకొని తాలింపు వేసుకుందాం పదండి. ఈ బాండి అయితే పైన పెట్టాం కదా, బాండి వేడైంది, ఇంకా ఆయిల్ పోసుకుందాం. కాయలు అయితే బాగా వేడైన తర్వాత ఇంకా తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను. అంతలోకి బంగాళదుంప ఉన్నాయి కదా, అంతలోకి బంగాళదుంప ఉన్నాయి కదండి, ఇంకా బంగాళదుంప మొత్తం అయితే తోలు తీసేసుకోవాలి. ఈ పైన ఉన్న లేయర్ మొత్తం అయితే ఆ డబ్బా పక్కకు పెట్టుకుందాం.
ఇంకా మా ఫ్రెండ్ అయితే బాగా తోలు తీసేస్తుందండి. మా ఫ్రెండ్ పేరు.
సరేనండి, బంగాళదుంప అయితే ఇంకా చల్ల వాటర్లో పోసుకొని తోలు మొత్తం తీసేసుకోవాలి. ఈ తోలు తీసేసుకునేటప్పుడు ఇంక పిల్లలు అయితే ఈ తోలు తీస్తూ ఉన్నారు కదా, నేనేం తాలింపేస్తాను చూడండి. సుహాసిని తంతా తంతా అంటుంది అందరినీ. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఇంక మనం నూరు పెట్టుకున్న ఇంకా పచ్చిమిర్చి అలానే చిన్నుల్లిపాయి ఇంకా అవన్నీ కదా, ఇంకా వేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి కచ్చా పచ్చగా నూరుకుంటేనే టేస్ట్ అనమాట. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా పసుపు కూడా వేసుకున్నామండి లైట్గా. పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
తాలింపు అయితే బాగా వేగింది కదండి. ఇంకా ఈ మొత్తం తోలు తీసుకునే మొత్తం అయితే కొంచెం మరీ మెత్తగా కాకుండా పై పైన ఇంక ఇట్లా నలగొట్టేసుకోవాలి. మొదలకే బావ అయితే ఇంక ఇదంతా ముక్కలు ముక్కలు తగిలితే తినడు, అన్ని గడ్డలు గడ్డలుగా పక్కన పెట్టేస్తాడు. అందుకు కొంచెం చిన్న చిన్నగా మొత్తం సిదిరి సిదిరి చేస్తున్నాను అనమాట. ఏ తోలు తీయలేదా? ఇంకా ఈ మొత్తం అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకున్నాము. మొత్తం దీంట్లో వేసుకుని కలిపేసుకున్నాం కలిపేసుకున్నాం కదా. ఇంకా రెండు నిమిషాలు అట్లా మగ్గనిచ్చుకున్నాము, పసుపు స్మెల్ మొత్తం పోయేంత వరకు. తర్వాత చూపిస్తాను ఎలాగుందని చెప్పేసి. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే. సుహాసిని మేమైతే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. బావ అయితే ఇంక షాప్ దగ్గర ఉన్నాడు కదా, సాహస్ బావ అయితే ఇంకా వెళ్ళి త్వరగా త్వరగా షాప్ మూసేసి ఇంకా మా పెద్దమ్మ అయితే ఇంకా రాండి కాసేపు ఉండండి, రేపు ఒప్పన్నాలు కదా <laughs> రెండు రోజులు ఏడు ఉన్నాను అంటుంది. ఇంకా ఎందుకులే ఇక్కడే కదా చెప్పేది ఏముందిలే, పెళ్ళికి వస్తాంలే, రెండు రోజులు ముందే మీ ఇంట్లో ఉంటానులే అని చెప్పాను. త్వర త్వరగా అయితే ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా సరుకులు తెచ్చారు కదా, చిన్నులపాయలు అవన్నీ ఒలుచుకొని త్వర త్వరగా షాప్ మూసి వచ్చి ఇంకా రావాలి, ఇంకా చర్చికి వెళ్ళాలి కదా. త్వర త్వరగా అయితే ఇంకా బావ దగ్గరికి వెళ్దాము. బావను సాహసం ఏం చేస్తున్నాడు, ఏం చేసి వస్తున్నావు రావుడి ముద్దు పెట్టు.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మా సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.